రేపు ఉగాది కదా, అందుకే ముందుకు ముందు ముందు రోజున మేము వేప అయితే కోయడానికి వచ్చాం. కొమ్మలు అందట్లేదు.
ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఇక్కడ ఉంది.
ఈ కొమ్మలు చాలా ఉంది వేప పువ్వు. ఇదిగోండి చూడు, వేప పువ్వు అయితేని చాలా చక్కగా ఉంది పువ్వు. వేప పువ్వు ఇలా ఉండాలి. ఈ చుట్టుపక్కల అయితే ఇలాగా చాలా బాగుంది వాతావరణం. మందార పువ్వులు అయితే చాలా బాగున్నాయి. రేపు దేవుడు పెట్టడానికి చాలా మంచిది పువ్వులు. మందార పువ్వులు అయితే వినాయకుడికి అలంకారానికి, అమ్మవారికి అలంకారం చాలా మంచిది. ఎర్ర పువ్వులు అయితే ఎర్ర పువ్వులు పెట్టి వినాయకుడికి అయితే పూజ చెయ్యాలి. ఉగాది రోజున చాలా మంచిది ఎర్ర పువ్వులు పెట్టి పూజ చేస్తే. వేప పువ్వు ఇంకా వేప పువ్వు ప్రతి కొమ్మకు కూడా వేప పువ్వు అయితే చాలా ఉంది. చాలా ఎక్కువగా పువ్వు పూసింది. ఆకులు తక్కువ, పువ్వు ఎక్కువ. ఈ పువ్వు చిన్న చిన్నగా అయితే పువ్వులు ఉన్నాయి. ఎంత ఎక్కువ పువ్వు వేసుకుని వేప పువ్వు పచ్చడి కానీ తింటే కనుక మన మన ఒంట్లో ఉన్న కొమ్మలన్నిటి కూడా పువ్వే ఉంది. ఎంత పువ్వు మనం ఎక్కువగా మనం తీసుకుంటే కనుక దురదలు ఇవన్నీ లోపల ఉన్నట్టు జీర్ణక్రియ మనకి ఆకలి కూడా బాగా వేస్తుంది. ఉగాది రోజున మొత్తం షడ్రుచులు మొత్తాన్ని రుచులు కలయికతో ఉగాది పండగ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందు రోజున వేప పువ్వు కోసుకొని తగినంత వేప పువ్వు కోసుకొని జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొమ్మలు కొన్న ఒకే పువ్వు ఒకే రమ్మ ఎలా తెంపుకోండి, ఎలా తెంపుకోవాలి
టమాటా అయిందా?
ఇది చూడండి.
అందిందా బొరకాయ? అందిందా బొరకాయ? ఇంకో కొత్త
ఇదిగోండి, ఇలా ఒకటి ఒకటి తెంపుకొని ఈ పువ్వులంతా సపరేట్గా మళ్ళీ చేసుకోవాలి. ఇందులో వేప పిందులు ఉంటాయి. వేప పిందులు కూడా జల్లించిన తర్వాత ఈ పువ్వు సపరేట్గా, వేప పువ్వు సపరేట్గా చేసుకొని, ఈ కొమ్మలైతే సపరేట్గా తీసుకొని ఈ పువ్వే ప్రత్యేకించి పచ్చడంతా చేస్తున్నారు. అందులో అయితే కలిపి చేసుకోవాల్సి ఉంటుంది. తీసి అయితే పక్కన పెట్టుకుందాం. జై శ్రీరామ్. మనం ముందుగానే వేప పువ్వు అంతా రెడీ చేసి అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు వేప పచ్చడి చేసుకోవడానికి మనం రెడీ అయిపోదాం. మొత్తం అన్నీ కూడా చింతపండు అన్నీ అరటిపళ్ళు రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు అరటిపళ్ళు ఒకటి ఒకటి పొలుసుకొని అన్నీ బేసిన్లో వేసుకుందాం. అలా తొక్కలైతే సపరేట్గా తీసుకోవాలి. ఇవన్నీ మనకి అరటిపళ్ళు ఎన్నైతే ఉన్నాయో మనం కొబ్బరికాయ, అలా గుల్లపప్పు, మామిడికాయ, చింతపండు అన్నీ తగిన మిశ్రమంలో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఎంతైతే మనం పచ్చడి చేయాలనుకున్నామో అదేవిధంగా ప్రతిదీ కూడా మనం తయారు చేసి పెట్టుకోవాలి ముందుగానే. షట్ షడ్రుచుల మేళవింతతో కూడిన ఈ ఉగాది సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్య భోగభాలతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా వేప పచ్చడి ఉగాది రోజున తయారు చేసుకోవడం అయితే జరుగుతుంది. అందరికీ సుఖ సంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ చల్లగా తొలతూగాలని మన ఉగాది పచ్చడి షడ్రుచుల మేళంతో అయితే తయారు చేసుకుంటాము. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి చెడు, కష్టం సుఖం, సుఖ సంత సుఖ సంతోషాలతో కూడినటువంటి ఈ ఉగాది అందరికీ శుభం చేకూరాలని, ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరికి జీవితాలు ప్రతి ఒక్కరికి అందంగా ఆయురారోగ్యంతో ఉండాలని, ప్రతి ఒక్కరికి గత సంవత్సరం జరగలేని పనులన్నీ కూడా యథేచ్ఛగా జరగాలని కోరుకుంటూ మనమైతే ఈ అరటిపళ్ళన్నీ ఒక గుజ్జుగా తయారు చేసి అయితే పెట్టుకున్నాం. చూడండి ఎంత చక్కగా అయితే తయారైందో. ఇలాగ ప్రతిది కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ కలుపుకోవాలి అరటిపళ్ళని కూడా. ఇప్పుడైతే అందులో మనం ఒక బెల్లం తీసుకుని ఫస్ట్ కలుపుకోవాలి. ఈ బెల్లం తగినంతగా మనం ఎంత అయితే అవసరం అవుతుందో అంతే తీసుకోవాలి. తీపి ఎక్కువైతే తీపి ఎక్కువ అవుతుంది కాబట్టి ఎంతవరకు అవసరం అంతవరకు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బాగా కలుపుకోవాలి, బాగా మిశ్రమం బాగా చేయాలి. తర్వాత ఈ చింతపండు ముందుగానే కలుపుకుని పెట్టుకున్నటువంటి చింతపండు తీసుకోవాలి. అందులో ఏమన్నా ఉంటే కనుక పక్కన తీసి పెట్టుకోవాలి. అరటిపండు లాంటి నల్లటి తొక్కలు ఏమైనా ఉంటే తీసుకుని పెట్టుకోవాలి. అది కొబ్బరికాయ, మామిడికాయ తగినంత తీసుకొని పెట్టు పెట్టుకోవచ్చు. అవి బాగా లైట్గా అలా కలుపుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ముందుగానే మనం కలిపి పెట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇది కొబ్బరికాయ, కొబ్బరికాయ కూర అయితే కో కోసి పెట్టుకున్నాము. ఇది బాగా కలిపేసి చేసుకోవాలి. ఇదైతే గుల్లపప్పు ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి గుల్లపప్పు ఇది కలుపుకుంటే ఇది వేప పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. చాలా చక్కగా రుచిగా ఎంతో అమోఘంగా చాలా అమృతంగా ఉంటుంది ఈ పచ్చడి. ఇదిగోండి చింతపండు చూడండి, చింతపండు బాగా పులుపు ఎక్కువ వేసుకుంటే బాగా పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగినంతగా పులుపు ఎంత తక్కువ వేసుకుంటే అంత అన్ని సమపాల్లో ఉంటాయి. తీపి, వగరు, చేదు అన్నీ కూడా సమపాల్లో ఉంటాయి. మన జీవితంలో కష్ట సుఖాలు ఎలా అవుతున్నాయి, ఇదే పచ్చడి అన్నీ కరెక్ట్గా వేసుకుంటే అన్నీ సమపాల్లో ఉంటుంది. అదే వేప పువ్వు.
వేప ఎంత వేప వేసుకుంటే అంత మంచిది. కలుపుకోవాలి, లైట్గా అలా కలుపుకుంటే సరిపోతుంది. ఎంత వేప వేసుకుంటే అంత మనకు ఆరోగ్యరీత్యా కూడా కడుపులో నులిపురుగులు ఉన్న ఆకలి వేయడానికి, అజీర్తి పోవడానికి కూడా మనకి ఎంతో దోహదపడుతుంది ఈ వేప పువ్వు పచ్చడి. అదిగోండి. తర్వాత మొగ్గలు కూడా వేసుకోవాలి. తీసి పక్కన సపరేట్గా పెట్టుకుంటే మొగ్గలు పక్కన పెట్టుకోవాలి. పైన కొబ్బరి తురుము ముందుగానే తరిగి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా పైన వేసుకోవచ్చు. పచ్చడి అయితే రెడీ అయింది.